అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏమండోయ్ శ్రీవారు ఒక మాట ఎపిసోడ్ 42. అలా అన్నయ్యని అడగకూడదు, ఎప్పుడంటే నువ్వు పెళ్ళైన తర్వాత మీ వదిన ఆ ప్లేస్లోకి వచ్చేస్తుందిలే అన్నారు ఒక మధ్య వయసున్న ఆవిడ. అత్తా, ఇది అన్యాయం అన్నాడు ప్రేమ్ అదోలా ఎక్స్ప్రెషన్ ఇస్తూ. ప్రేమ్ ఇచ్చిన ఎక్స్ప్రెషన్కి గట్టిగా నవ్వుతుంది బృంద. బృందా, ఇది అన్యాయం రా, నువ్వు అన్నయ్య వైపు కాకుండా అన్నయ్యకి ఆపోజిషన్లో ఉండటం చాలా తప్పు అన్నాడు ప్రేమ్. నేను నా అన్నయ్యకి ఎప్పుడూ సపోర్ట్, కానీ నీ ఎక్స్ప్రెషన్ ఉంది చూడు అన్నయ్య, ఎంత నవ్వొచ్చింది అంటే అస్సలు నవ్వు ఆపుకోలేకపోయాను అంది బృంద. సరేలే మీరు వెళ్ళండి, నేను బ్రష్ చేసి వస్తా అన్నాడు ప్రేమ్. ఓకే బాయ్ బాయ్, పదండి పదండి, మా అన్నయ్య ఫాస్ట్గా వచ్చేస్తాడు అంటూ అందరినీ తీసుకొని కిందకి వెళ్ళిపోయింది బృంద. బృంద చలాకీతనం, కలుపుగోలుతనం వల్ల అందరికీ చాలా నచ్చేస్తుంది. నీలాంటి అమ్మాయి ఉండాలి ప్రతి ఇంట్లో, అస్సలు రోజు ఎలా గడుస్తుందో కూడా తెలీదు అన్నారు ఒక పెద్దావిడ. Thanks బామ్మ నవ్వుతూ చెప్పి కుసుమ గారి దగ్గరికి వెళ్ళింది. పెద్దమ్మ ఇప్పుడేం చేయాలి అడిగింది బృంద. ఇప్పుడు కాదు, మీ అన్నయ్యకి తర్వాత నలుగు పెట్టేసిన తర్వాత అప్పుడు నువ్వు స్వీట్ చేయాలి అన్నారు ఆవిడ. నేను స్వీట్ చేయాలా? మొహమంతా అదోలా పెడుతూ అడిగింది. నేను హెల్ప్ చేస్తాలే, నేను నీ పక్కనే ఉండి అన్నీ చెప్తాను, నువ్వు నేను చెప్పినట్టు చేస్తూ వెళ్తే సరిపోతుంది అన్నారు కుసుమ గారు. ఆవిడ వైపు అనుమానంగా చూస్తూ, నాకు వంట రాదు అని నీకెలా తెలుసు అడిగింది బృంద. నా కూతురు గురించి నాకు తెలీదా చెప్పు అడిగారు కుసుమ గారు. తర్వాతలే కానీ ముందు చెప్పు, ఎవరు చెప్పారు నీకు అడిగింది బృంద. అది మీ ఆయన చెప్పాడు నీకు వంట రాదు అని అన్నారు కుసుమ గారు. ఈ సంజయ్ సార్ నా పరువు మొత్తం తీసేస్తున్నారు అంది బృంద. ఎందుకలా అనుకుంటావు? నీకు వంట రాదు అని ఏ రోజైనా నిన్ను మాటలు అన్నాడా? లేదు కదా. ఇక్కడ కూడా నువ్వు ఎక్కడ ఇబ్బంది పడతావో అని ముందుగా మాకు చెప్పాడు. తను చెప్పిన దాంట్లో తనకి నీ మీద ఉన్న ప్రేమ తెలుస్తుంది తప్ప నిన్ను చులకన చేయాలి అన్న ఇది కనిపించడం లేదు అన్నారు కుసుమ గారు. నాకు కూడా తెలుసులే పెద్దమ్మ, కానీ మా ఆయన్ని అనకపోతే నాకు రోజు గడవదు నవ్వుతూ చెప్పింది బృంద. పొరపాటున ఒక ఇంట్లో పుట్టాల్సిన రెండు కోతులు వేరువేరు ఇళ్లలో పుట్టేశాయి అన్నారు కుసుమ గారు. ఎవరు ఆ కోతులు అనుమానంగా అడిగింది బృంద.
ఇంకెవరు, నువ్వు మీ అన్న ఇద్దరు కోతులే అన్నారు కుసుమ గారు. మా అన్నయ్యకి చెప్తా అంది బృంద. చెప్పుకో, మేం వద్దు అనలేదు. అయినా ఇప్పుడు మీ అన్నయ్య వచ్చి ఏం పీక్తాడు? నేను ఒక నాలుగు కొడితే మొహం మార్చుకుని పక్కన సోఫాలో కూర్చుంటాడు అన్నారు కుసుమ గారు. పెద్దమ్మ, నువ్వు మా అన్నయ్య పరువు తీస్తున్నావు అంది బృంద ఉక్రోషంగా. సరేలే, మీ అన్నయ్య వస్తున్నాడు, తీసుకొనిరా, నేను అక్కడ అన్నీ అవర్చుతాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఆవిడ. బృంద ప్రేమ్ని తీసుకొని అక్కడి నుంచి గార్డెన్ వైపు తీసుకుని వెళ్ళింది. తర్వాత అక్కడే కూర్చోబెట్టి నలుగు పెట్టి స్నానం చేయించింది. ఇలా ప్రతి పని దగ్గరుండి తన సొంత అన్నయ్య పెళ్లిలాగా చేస్తుంది. బృంద మిగతా స్నానం వీళ్ళు చేయిస్తారు, మనం స్వీట్ చూద్దాం, టైం అవుతుంది కదా అంటూ తనని తీసుకుని వంటగది వైపు వెళ్లారు. కుసుమ గారు చెప్తూ ఉంటే అదే విధంగా చేస్తూ ఉంది బృంద. ఇక ప్రేమ్ స్నానం చేసిన తర్వాత రెడీ అవ్వడానికి పైకి వెళ్ళిపోయాడు. ఈలోపు స్వీట్ మొత్తం ప్రిపేర్ చేసి బౌల్స్లో సర్దింది. సరే, ఇవి నేను తీసుకొని వస్తాను, కానీ మీ అన్నయ్య రెడీ అవ్వడం ఎంతవరకు అయిందో చూడు అంటూ కుసుమ గారు చెప్పడంతో అక్కడి నుంచి ప్రేమ్ దగ్గరికి వెళ్ళింది బృంద. రెడీ అవుతున్న ప్రేమ్ని చూసి, మా అన్నయ్య బంగారం, ఎంత బాగున్నావో తెలుసా అన్నయ్య అంటూ ప్రేమ్కి మెటికలు విరిచింది బృంద. ప్రేమ్ నవ్వుతూ బృందా వైపు చూసి, అదేంట్రా ఇంకా ఇలాగే ఉన్నా, టైం అవుతుంది, రెడీ అవ్వవా అడిగాడు ప్రేమ్. అయిపోతానన్నయ్య, నువ్వురా, నువ్వు స్వీట్ తినాలి అంది బృంద. ఇంతలో ప్రేమ్ మొబైల్ రింగ్ అవ్వడంతో ఒక్క 2 minutes బంగారం, ఫోన్ మాట్లాడేసి వస్తాను అంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు ప్రేమ్. హలో సార్, అది ఎమ్మెల్యే గారు మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు అంటూ ఫోన్ ఎమ్మెల్యేకి ఇచ్చాడు అతని పిఏ. ఇదిగో కలెక్టరు, నీకెందుకయ్యా నాతో, నేను అడిగిన సంతకం ఏదో పెట్టేస్తే మంచిది, అసలే తొందరలో పెళ్లి చేసుకోబోతున్నావు, మళ్ళీ ఎందుకు వచ్చిన రిస్క్ చెప్పు అన్నాడు ఎమ్మెల్యే. ఏంట్రా ఎలా కనిపిస్తున్నా నీ కంటికి, బెదిరిస్తున్నావేంట్రా, మొహం పగిలిపోద్ది అన్నాడు ప్రేమ్. ఏంటి ఇందాక నుంచి చూస్తున్నాను, ఏంట్రా ఏంట్రా అంటున్నా, నేను ఎమ్మెల్యే అన్న విషయం మర్చిపోకు కోపంగా వచ్చాయి అవతలి మాటలు. నేను గౌరవం అనేది పదవిని బట్టి ఇవ్వను, మనిషి వ్యక్తిత్వాన్ని బట్టి ఇస్తాను. ఆ లెక్కల్లో చూసుకుంటే నువ్వు నథింగ్ అన్నాడు ప్రేమ్. సరే చూస్తాను, ఎలా చేయవో నేను కూడా చూస్తాను అంటూ ఫోన్ పెట్టేశాడు అవతలి వ్యక్తి. ప్రేమ్ వెంటనే ఎవరికో ఫోన్ చేసి వాళ్లతో చాలా సీరియస్గా మాట్లాడుతూ ఉన్నాడు. ఇవన్నీ ఆలకిస్తున్న బృంద ఆశ్చర్యపోయింది.
వామ్మో, నాతో ఇంత ఫ్రెండ్లీగా మాట్లాడుతున్న అన్నయ్య ఇంత సీరియస్గా ఉన్నారేంటి అనుకుంటూ అలా ఉండిపోయింది. ఫోన్ మాట్లాడి వెనక్కి తిరిగిన ప్రేమ్కి బృంద అలా నిలబడి తననే చూస్తూ కనిపించడంతో, ఏమైందిరా అలా చూస్తూ ఉండిపోయా నవ్వుతూ అడిగాడు ప్రేమ్. అన్నయ్య, నువ్వు ఇంత కోపంగా మాట్లాడతావా? నాకు అస్సలు మినిమం అవగాహన కూడా లేదు. నాతో ఇంత ఫ్రెండ్లీగా నవ్వుతూ మాట్లాడుతూ ఉన్నావు కదా అంది బృంద. ఇంట్లో కాబట్టి ఇలాగే ఉంటాను, ఆఫీస్లో ఇలా ఉంటే మన మాట ప్యూన్ కూడా వినడు అన్నాడు ప్రేమ్. సరే పద పద అంటూ ప్రేమ్ని తీసుకుని వెళ్ళి స్వీట్ తినిపించింది బృంద. చాలా బాగుందిమా అన్నాడు ప్రేమ్. నిజంగా బాగుందా నవ్వుతూ మెరిసే కళ్ళతో అడిగింది బృంద. హా, నా చెల్లి చేయడం బాగోకపోవడమునా ఎంత మాట అన్నాడు ప్రేమ్. మా మంచి అన్నయ్య అంటూ కుసుమా గారి వైపు చూస్తూ, పెద్దమ్మ కొంచెం స్వీట్ బాక్స్లో పెట్టవా అడిగింది బృంద. సరే పెడతాను, కానీ ముందు నువ్వు వెళ్ళి రెడీ అవ్వు, టైం అవుతుంది అంటూ చెప్పడంతో అక్కడి నుంచి తిరిగి తన రూంలోకి వెళ్ళి రెడీ అవ్వడం మొదలుపెట్టింది. ఇక్కడ సంజయ్ వాళ్ళు కూడా మండపానికి వచ్చేసి అన్నీ రెడీ చేస్తూ ఉన్నారు. సంజయ్ కార్తిక్కి ముందుగా కాల్ చేయడంతో కార్తిక్ సంజయ్కి హెల్ప్గా వచ్చాడు. అన్నీ రెడీ అయ్యాయా కుసుమ అడుగుతూ అక్కడికి వచ్చారు ఆవిడ భర్త. ఆ అండి, అన్నీ అయిపోయాయి, బృందా రెడీ అవుతుంది, తను రెడీ అయితే బయలుదేరడమే అన్నారు కుసుమ గారు. అవునా, సరే, ఆల్రెడీ మన వాళ్ళకి ఒక మినీ బస్ బుక్ చేశాను, అది కూడా వచ్చేసింది అన్నారు ఆయన. ముందు వీళ్ళని పంపించేద్దాము, తర్వాత మన నలుగురం కారులో వెళ్దాం, సరిపోతుంది, ఏమంటావు కన్నా అడిగారు కుసుమ గారు కొడుకు వైపు చూస్తూ. సరిపోతుంది మమ్మీ, అలా చేద్దాం అంటూ ప్రేమ్ కూడా చెప్పడంతో ఇక బంధువులందరినీ బస్లో పంపించేశారు ఆయన. అమ్మ బృందా, రెడీ అయ్యావా కుసుమ గారు పిలుస్తూ ఉంటే, పెద్దమ్మ ఒకసారి లోపలికి రావా లోపల నుంచి పిలిచింది బృంద. వస్తున్నా తల్లి అంటూ లోపలికి వెళ్లారు ఆవిడ. పెద్దమ్మ ఈ హుక్ అందట్లేదు, కొంచెం పెట్టవా అంటూ అడగడంతో ఆవిడ హుక్ పెట్టి నెక్లెస్ సెట్ కూడా వేసేసి ముందుకి తిప్పారు. అబ్బా ఎంత బాగుంది నా కూతురు, నా దిష్టే తగిలేలా ఉంది అంటూ మెటికలు విరుస్తూ బొట్టు కూడా పెట్టి తనని తీసుకొని బయటికి వచ్చారు. అరే నా చెల్లి మెరిసిపోతుందే అన్నాడు ప్రేమ్ బృందా పక్కకి వచ్చి. మా అన్నయ్య కంటే కాదులే కన్ను కొడుతూ చెప్పింది బృందా. మహాలక్ష్మిలా ఉన్నావురా అంటూ ప్రేమ్ తండ్రి చెప్పడంతో thanks పెద్దనాన్న నవ్వుతూ చెప్పింది బృందా. సరే పదండి టైం అవుతుంది అంటూ కుసుమ గారు చెప్పడంతో ఇక వీళ్ళు నలుగురు కూడా అక్కడికి స్టార్ట్ అయ్యారు. వీళ్ళ తరపున బంధువులు కూడా వచ్చేశారు. ఇది మాత్రం ఇంకా రాలేదు. కనీసం రెడీ అయ్యాక ఒక ఫోటో అయినా పెట్టొచ్చుగా. అబ్బే పెట్టదు అమ్మగారు రాక్షసి, అయినా వస్తాది కదా అప్పుడు చెప్తాను దీని పని అనుకుంటూ ఎంట్రన్స్ వైపే చూస్తూ ఉన్నాడు సంజయ్.
హాయ్ ఆంటీ నవ్వుతూ విష్ చేసింది సంధ్య సుజాత గారిని. హాయ్ సంధ్య, ఎలా ఉన్నావమ్మా? ప్రేమగా అడిగారు సుజాత గారు. హా ఆంటీ, నేను చాలా బాగున్నాను నవ్వుతూ సమాధానం ఇచ్చింది సంధ్య. కల్పన సంధ్య వైపు చూస్తూ ఆవిడ వైపు చూస్తూ మార్చి మార్చి చూస్తూ ఉంటే సంధ్య మాట్లాడుతూ, ఆంటీ ఈ అమ్మాయి కొత్తగా మా బ్యాచ్లోకి జాయిన్ అయింది నవ్వుతూ చెప్పింది సంధ్య. సరిపోయారు, ముగ్గురు కోతులు చాలరు అన్నట్టు ఇంకో కోతిని తెచ్చుకున్నారా నవ్వుతూ అడుగుతూ కల్పన వైపు చూస్తూ అడిగారు. నీ పేరేంటమ్మా అడిగారు సుజాత గారు. కల్పన ఆంటీ నవ్వుతూ చెప్పింది కల్పన. అత్తయ్య మీరేంటి ఇక్కడే ఉండిపోయారు, లోపలికి రండి. సంధ్య, కల్పన మీరు కూడా లోపలికి రండి అంటూ సంజయ్ పిలవడంతో, సార్ అది వచ్చిందా ఆతృతగా అడిగింది సంధ్య. స్టార్ట్ అయ్యారంట చెప్పాడు సంజయ్. అవునా, అయితే మేము అక్షిత మేడం దగ్గరికి వెళ్తాము అంటూ కల్పనాని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది సంధ్య. కార్తిక్ లోపల ఏవేవో పనులు చేస్తూ కనిపించడంతో, వీడిలో మంచి పనిమంతుడు కూడా ఉన్నాడా అంది సంధ్య. ఏయ్ తప్పే అంది కల్పన. సంధ్య కల్పన వైపు చూస్తూ, నీకు అలాగే ఉంటుంది, నువ్వు కొంచెం కొత్త కదా అలాగే అనిపిస్తూ ఉంటుంది అంతే, రాను రాను నీకే అలవాటైపోతుందిలే, అప్పుడు నువ్వే చెప్తావు అలా ఇలా అని అంటూ మాట్లాడుకుంటూ కార్తిక్కి కూడా హాయ్ చెప్పేసి అక్కడి నుంచి అక్షిత దగ్గరికి వెళ్లారు. పెళ్లి కూతురి రూమ్లో అద్దం ముందు కూర్చొని ఉంది అక్షిత. ఒక అమ్మాయి తనకి జడ వేస్తూ ఉంటే ఇంకో అమ్మాయి గాజులు వేస్తూ ఉంది. వాళ్లతో నవ్వుతూ మాట్లాడుతూ ఉంది అక్షిత. మేడం రావచ్చా? డోర్ దగ్గర నిలబడి అడిగారు ఇద్దరు. అద్దంలో నుంచి ఇద్దరినీ చూస్తూ, రండి లోపలికి, ఇక్కడికి కూడా పర్మిషన్ అడగాల నవ్వుతూ చెప్పడంతో లోపలికి వెళ్లారు ఇద్దరు. ఇక్కడ సంజయ్ వీళ్ళ కోసమే చూస్తూ ఉన్నాడు. సంజయ్ ఆశలు ఫలించినట్టు ఒక 5 నిమిషాలకి అక్కడికి వచ్చింది ప్రేమ్ కార్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.